రామచంద్రన్ గారిని సీనియర్ ఐఏఎస్ వేదికపైకి ఆహ్వానిస్తున్నాను. డైరెక్టర్ శైలజ గారిని ఆహ్వానిస్తూ సతీష్ గారు, సురేష్ గారు, అక్షర దివిటి జన్ను రాజు గారు, వీరిని కూడా వీరయ్య గారు వేదికపైకి ఆహ్వానిస్తున్నారు. ఇప్పుడు జ్యోతి వెలుగుతూ ఉన్నప్పుడు.
ప్రపంచ మరి డిజేబుల్ డే సందర్భంగా, వరల్డ్ డిజేబుల్ డే సందర్భంగా మనమందరం ఇక్కడ సమావేశం అవ్వడం జరిగింది. ఈ ఉత్సవాలు కూడా చాలా ఉత్సాహాన్ని ఇస్తా ఉన్నాయి. ఈ ఉత్సవాల నిర్వహణ కమిటీకి పేరు పేరున మరి ముఖ్యంగా మన చైర్మన్ గారు వీరయ్య గారు, అదే విధంగా మన సెక్రటరీ గారు అనితా రామచంద్రన్ గారు, మన మీకు ప్రత్యేకంగా డైరెక్టర్ గా వ్యవహరిస్తున్నటువంటి శైలజ గారు, వేదిక మీద ఉన్నటువంటి మా డిజేబుల్ కుటుంబ సభ్యులందరికీ, సంఘాలకు, మీరందరూ కూడా మా కుటుంబ సభ్యులుగా ఉన్నటువంటి మీ అందరికీ పేరు పేరున వరల్డ్ డిజేబుల్ డే శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాను. పత్రికా మీడియా సోదరులకు అందరికీ ముఖ్యంగా మనము అంటే మనలో ఉన్నటువంటి కొన్ని లోపాలను చూసుకుంటే బాధ అనిపిస్తుంది. కానీ ఆ బాధను చూసి బాధపడడం కాకుండా మనలో మనం ఎట్లా ఉత్సాహాన్ని నింపుకోవాలో ఈరోజు స్టేజ్ మీద మన వాళ్ళు వేసినటువంటి డ్యాన్సులు, ఆటలు, పాటలు చూస్తే మనం ఎక్కడ కూడా తక్కువ కాదు. మన అవయంలో ఏదో, మన బాడీలో ఏదో ఒక పార్ట్కు, ఒక భాగానికి మరి సుస్థి చేసింది అనుకోవాలి. ఆ ఒక్క భాగమే పని చేయడం లేదు అనుకోవాలి. కానీ ఆ ఒక్క శరీరంలో ఉండేటువంటి ఒక్క భాగాన్ని, ఒక ప్లేస్ను మొత్తం శరీరాన్ని అంటగట్టుకొని మానసికంగా కుంగిపోకూడదు అని ఈరోజు మరి ఒంటి కాళ్ళుతో అన్ని డ్యాన్స్లు వేసినటువంటి చిన్న అక్క చెల్లి ఉంది. తర్వాత మరి కుర్చీలో కూర్చొని డ్యాన్స్ వేసినటువంటి తమ్ముళ్ళు ఉన్నారు. ఇట్లా ఎంతో మంది మీలో ఉన్నటువంటి ఒక గొప్ప టాలెంట్ ని కూడా ఈ ఉత్సాహం రోజు మనం బయటికి తీసుకురావడం జరిగింది. మీ అందరికీ కూడా ఒకటే చెప్పదలుచుకున్నాం, ఆత్మవిశ్వాసంతో ఉండండి. మనం ఖచ్చితంగా ఆకాశమే హద్దుగా ఎదగగలిగేటువంటి శక్తి మీలో ఉన్నది. మనం ఎప్పుడు కూడా ఆత్మ నున్యతకు గురి కావద్దు. ఇవాళ పుట్టుక మన చేతిలో లేదు, ఎట్లా పుట్టాలి అని మనం నిర్ధారించుకోలేము. మరి చనిపోవడం కూడా ఇట్లా మనం ఎట్లా చచ్చిపోతామో కూడా తెలియదు. కానీ పుట్టేటప్పుడు నాకు అన్ని బాగుండాలి అని కోరుకొని పుట్టేటువంటి అవకాశం పుట్టే వ్యక్తులుగా మన చేతిలో లేదు. ఒక్కొక్కసారి దారిలో వెళ్తుంటే యాక్సిడెంట్ అవుతుంది. యాక్సిడెంట్ లో కాలు పోవచ్చు, కన్ను పోవచ్చు, చెయ్యి పోవచ్చు, వినికిడి శక్తి కూడా పోవచ్చు, మైండ్ పనిచేయకపోవచ్చు. అది నువ్వు చేసిన తప్పు కాదు. కాబట్టి మనం తెలిసి తెలిసి తప్పు చేస్తే అప్పుడు నిజంగా మనం కరెక్ట్ పర్సనాలిటీ కాదు, మనం కరెక్ట్ పర్సన్స్ కాదు. కానీ మనకు తెలియకుండా, మనకు సంబంధం లేకుండా మనలో వచ్చినటువంటి అవయవ లోపాలను అవి మన తప్పులుగా మనం ఎప్పుడూ భావించి ఆత్మ న్యూనత భావానికి గురి కాకూడదు. ఆత్మవిశ్వాసంతో అడిగేయండి. మరి ఈ రోజు ఐఏఎస్ లైన్లు, అదే విధంగా ఎన్నో మంది గవర్నమెంట్ జాబులలో ఉన్నారు. కూర్చొని తమ మేధస్సును ఉపయోగించి ప్రపంచాన్ని మార్చేటువంటి ఎంతో మంది మనకున్నారు. ఇవాళ మనకు హెలెన్ కెల్లర్ లాంటి వాళ్ళు కూడా, హెలెన్ కెల్లర్ లాంటి వారు కూడా మరి మన ముందు ఆదర్శవంతంగా ఉన్నారు. కాబట్టి ఈరోజు మరి మన ఆ డిజేబుల్ హాస్టళ్లలో ఇచ్చినటువంటి కోచింగ్ తోటి కూడా 92 మంది పైగా దాదాపుగా ఈసారి ఉద్యోగాలలో, గవర్నమెంట్ ఉద్యోగాలలో వాళ్ళు సెలెక్ట్ అవ్వడం అనేది చాలా గొప్ప విషయం. కాబట్టి వారి జీవితాలు మీరందరూ కూడా స్ఫూర్తిగా తీసుకోవాలి. అదే కాకుండా ఈసారి మనం గవర్నమెంట్ తరపున సీఎం రేవంత్ రెడ్డి గారు, మరి భట్టి విక్రమార్క గారు, మా కేబినెట్ మినిస్టర్స్ అంతా కూడా మన వికలాంగుల సోదరులకు గతంలో సంవత్సరానికి కోటి రూపాయలే వచ్చేది, ఈసారి 50 కోట్ల రూపాయలను మనకి ఇవ్వడం జరిగింది. 50 కోట్ల రూపాయలను కూడా ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మీకు కావలసినటువంటి వస్తువులతో పాటు మరి మన కుటుంబ పోషణ కోసం కూడా ఒక ఉపాధి చూపించే విధంగా కూడా ఇటు ఒక దిక్కు ఉద్యోగ ఉపాధి అవకాశాలు, ప్రైవేట్ జాబులు కూడా మీరు ఎత్తుక్కోవడానికి జాబ్ పోర్టల్ కూడా మీకు పెట్టడం జరిగింది. మనందరి కోరిక ఒకటే, పింఛన్ పెరగాలి అని. తప్పకుండా ఇచ్చిన మాట ప్రకారం, ఇచ్చిన మాట కట్టుబడి ఉండేటువంటి ప్రభుత్వం అక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. నేను కూడా మీ తరపున ఉన్నాం. కొన్ని ఆర్థిక ఇబ్బందులు, ఎందుకంటే రైతులకు ఒప్పుకున్న ప్రకారం దాదాపుగా 20,000 కోట్ల రూపాయలు ఇప్పుడు రైతుల అకౌంట్లలోనే రైతు రుణమాఫీ చేయడం జరిగింది. రైతులు ఇబ్బందులలో ఉండకూడదు. రైతు పంట పండియకుంటే ఊర్లో ఉన్న కుక్క కూడా ఉపవాసం ఉంటది. అది మనకున్నటువంటి పరిస్థితి. కాబట్టి రైతును ప్రోత్సహించాలని అటు చేస్తున్నాం. ఖచ్చితంగా ఇది కూడా మన పెన్షన్స్ కూడా నెక్స్ట్ దఫలో ఇప్పుడు రాబోయేటువంటి కాలంలో పెంచుతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీరు కొంతమంది ఈ మధ్య కాలంలో సరే మోడీ గారికి దగ్గర ఉన్న వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ ధర్నా చేస్తారు, సంతోషం. కానీ నేను చెప్తున్నా, 2014 ముందు పెంచినటువంటి పింఛను సెంట్రల్ గవర్నమెంట్ ఈ రోజు వరకు కూడా పెంచలే. గదే 300 కేంద్రం నుంచి వస్తున్నది. అది కూడా పెంచాలని మనం డిమాండ్ చేయాలి. అది కూడా పెంచాలని మనం డిమాండ్ చేయాలి. అక్కడి నుంచి కూడా ఒక 1000 రూపాయలను ఇప్పుడు పెరుగుతున్నటువంటి ధరలకు అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం కూడా తనిచ్చేటువంటి 10 సంవత్సరాల కింద పింఛనే ఇస్తుంది. ఆ రోజు కేంద్రంలో కాంగ్రెస్ ఉన్నప్పుడు ఇచ్చినటువంటి పెన్షనే ఇప్పటి కేంద్రం గదే ఇస్తుంది. కాబట్టి దయచేసి అక్కడ దగ్గరుండే ఆ ఎంపీలు కావచ్చు, వాళ్లకు మద్దతుగా ఉండేటువంటి నాయకులు కావచ్చు, మేము కూడా కేంద్రంలో నేను మొన్న మీటింగ్ పోయినప్పుడు అడిగినా, మీరు పెన్షన్ పెంచండి, ఇంతే తక్కువ ఇస్తున్నారు, స్టేట్ గవర్నమెంట్లు పెంచుతా ఉన్నాయి కానీ సెంట్రల్ ఎందుకు పెంచకూడదని. కాబట్టి ఇక్కడ ఈరోజు పాపం మొన్న కొంతమంది వీరయ్య గారికి గాజులు చీరలు అంటే అంత అల్కన ఆడోళ్ళు అంటే ఆడోళ్ళు కట్టుకునేటి అంటే అదేం పద్ధతి? ఏ సంస్కృతిలో పోతురు లీడర్లు? హక్కులు అడగండి, హక్కులు ప్రశ్నించండి, కానీ ఒక ఆడవాళ్ళ వేషధారణను కించపరిచే విధంగా ఏం చీర కట్టుకున్న వాళ్ళమైనా తక్కువనా? మేము గాజులు వేసుకున్న వాళ్ళమైనా తక్కువనా? మన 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 సమాజంలో ఇప్పుడు అమ్మాయిలు కూడా డ్రెస్సులు వేసుకుంటారు, అమ్మాయిలు కూడా డ్రెస్సులు వేసుకుంటారు, అబ్బాయిలు వాళ్ళ వేషధారణ వాళ్ళు వేసుకుంటారు, అమ్మాయిలు కూడా ప్యాంట్లు వేసుకుంటున్నారు, మగవాళ్ళ లెక్క తయారవుతున్నారు. కాబట్టి అట్లా ఎప్పుడు కూడా కించపరచకూడదు అని సంఘాల నాయకులు అర్థం చేసుకోండి. ఖచ్చితంగా ఇది మీ ప్రభుత్వము, మీ కష్టాలు తీర్చే ప్రభుత్వము. ఇక్కడ మరి మొన్నటిదాకా కరుణ గారు ఉండే, ఇప్పుడు నిన్నటిదాకా నా దగ్గరే మేడం సెక్రటరీగా పనిచేసిండ్రు, పంచాయతీరాజ్ కమిషనర్ గా అనితా రామచంద్రన్ గారు. వారిప్పుడు మన శాఖకు ఉమెన్ అండ్ చైల్డ్ మరి ట్రాన్స్జెండర్ డిజేబుల్ ఈ శాఖకు వారు కమిషనర్ గా కూడా రావడం జరిగింది. వారికి కూడా నా మనసు ఎట్లా ఉంటది, ఏ రకంగా పేదల కోసం, ఏ రకంగా కష్టాలు ఉన్నటువంటి వాళ్లకు ఏదన్నా మనం చేస్తూనే పోవాలి అనేటువంటి తపన పడే వాళ్ళం మేము. కాబట్టి మరి మీ పరిస్థితి అంతా కూడా తొందరగా అవగాహన చేసుకొని ఇటు శైలజ గారు కానీ, వీరయ్య గారు కానీ, నేను కానీ, మేడం కానీ తొందరగా మీకు ఒక మంచి లైఫ్ ఉండాలనేదే మా అందరి లక్ష్యము. కాబట్టి తొందరలోనే ఈ యంత్రాలు కూడా మీకు ఇచ్చేటువంటి ఐటమ్స్ కూడా ఇప్పుడు టెండర్ దశలో ఉంది, 25 కోట్లతోటి. మళ్ళీ ఇంకా కూడా ఎవరెవరికి ఏమేమి అవసరం ఉన్నది అక్కడే ఆ ఐటమ్ సైకిల్ ఉంటుంది, ఆ సైకిల్ వెనుకనే మీరు ఒక చిన్న షాప్ పెట్టుకోవచ్చు. అట్లాంటి ఆ వస్తువులను కూడా తయారు చేసి ఇవ్వాలని, స్కూటీలు కానీ, అట్లనే మరి చిన్న చిన్న షాప్స్ పెట్టుకోవడానికి కూడా ఒక ఉపాధి, దాంతో పాటు బాగా చదువుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా ఉద్యోగం, వాళ్ళ చదువుకు తగ్గట్టుగా ఉద్యోగాలు కూడా కల్పించాలనేది మా యొక్క ఉద్దేశం. కాబట్టి మీరందరూ కూడా ఒక దగ్గర ఉండేటప్పుడు ఒకరికొకరు తోడుగా, ఒకరికొకరు సపోర్టుగా ఉండాలి. ఎందుకంటే తల్లిదండ్రులను వదిలిపెట్టి వస్తారు ఇక్కడ.
మీరు సీనియర్లు ఉంటారు, జూనియర్లు ఉంటారు, వాళ్ళందరితో ఒక అన్న తమ్ముల వ్యవస్థలో మనము పోవాలి. ఈర్ష్య ద్వేషాలు పెంచుకోవద్దు. మనమందరం ఒక కుటుంబానికి చెందినటువంటి వాళ్ళం అనే భావనతోటి మనం ముందుకెళ్ళాలి. తప్పకుండా మీ అందరిలో ఒక సంతోషం ఉండాలి, ఒక గొప్పదనం రావాలి అని కోరుకునేటువంటి వాళ్ళం. కాబట్టి పుట్టుక మన చేతిలో లేదు, చావు మన చేతిలో లేదు. పుట్టుకకు గిట్టుకకు మధ్య ఉన్న ఈ కాలం మాత్రమే మనం ఎట్లా మలుచుకుంటే అట్లా తయారైతుంది. ఈ క్రమంలో మనకు కొన్ని అవయవాలు పనిచేయకను, కొంత వినికిడి శక్తి లేకను, పూర్తిగా సంపూర్ణంగా నడవలేమను ఈ భావనతోటి మరి సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఆత్మస్థైర్యం అనేది ఇంపార్టెంట్. ఓకే, ఇది వచ్చింది, మరి ఏం చేద్దాం? ఏడ్చుకుంటూ కూర్చుందామా? కదలకుండా ఇంటికాడనే కూర్చుందామా? ఇప్పుడు చెల్లి గొప్పగా డ్యాన్స్ చేసింది, ఒక కాలు చచ్చిపడిపోయింది, ఆమె పని చేయలేదు, కానీ ఎంత అద్భుతంగా డ్యాన్స్ చేసింది, ప్రాక్టీస్ చేసింది. మరి మన వాళ్ళు కనబడకున్నా కూడా సౌండ్ విని కూడా స్టెప్స్ వేసారు. కొంతమందికి మరి వినపడకున్నా కూడా ఇంకొకటి, చూడలేకున్నా కూడా ఇంకొకటి, ఇట్లా రకరకాలుగా ఉన్నాయి. మనకుండే టైంను మంచిగా మన హాస్టల్స్లో కానీ మనం ఉండే చోట కానీ చదివేటప్పుడు చదువు, ఆడేటప్పుడు ఆట, పాడేటప్పుడు పాట, జ్ఞానాన్ని తీసుకొని ఖచ్చితంగా మీరు ఒక గొప్ప ఈ సమాజానికి ఉపయోగపడే విధంగా శాస్త్రవేత్తల, ఉద్యోగుల, ఉపాధ్యాయుల ఏదో ఒక రంగంలోకి పట్టుదలతోటి మీరు రండి. తప్పకుండా మేము అన్ని ప్రొవైడ్ చేయడానికి మన ప్రభుత్వం సిద్ధంగా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ కూడా మరి ఇంటర్నేషనల్ డిజేబుల్ డే శుభాకాంక్షలను తెలియజేస్తూ అందరికీ మీరందరూ కూడా సంతోషంగా ఉండాలి. ముఖ్యంగా నేను అనేది మనం అందరం ఒక కుటుంబం అనేటువంటి భావన ఉండాలి. ఈ కుటుంబం ఎందుకంటే మనల్ని మనమే గౌరవించుకోకుంటే వేరే వాళ్ళు ఎవరు గౌరవిస్తారు? కాబట్టి మనల్ని మనం గౌరవించుకోవాలి, మనల్ని మనం కాపాడుకోవాలి, మనకు మనము తోడుగా హెల్ప్ చేసుకోవాలి. నిన్న ట్రాన్స్జెండర్స్ కూడా మరి ట్రాన్స్జెండర్స్ మన వాళ్ళకి అర్థమవుతుంది కావచ్చు, ట్రాన్స్జెండర్స్ కూడా వాళ్ళకు ఒక క్లినిక్లు సపరేట్, వాళ్ళకు వచ్చే జబ్బుల కోసం ప్రత్యేకంగా ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో క్లినిక్స్ పెట్టడం జరిగింది. వాళ్లకు మరి ఏదైతే ట్రాఫిక్ దగ్గర ఉద్యోగాలు కూడా ఇప్పుడు సీఎం గారు ఇవ్వబోతున్నారు రేపెల్లుండి 7వ తారీఖు నాడు. ట్రాన్స్జెండర్ అయ్యే వీళ్ళెందుకయ్యా, వీళ్ళెందుకు పనికిరారు, పనికిరారు, ఎటు పనికిరారు, వీళ్ళు ఆడకాదు మొగ్గ కాదు అని అట్లా అట్లా అంటారు. కానీ ఈరోజు మన గవర్నమెంట్ వాళ్ళకి వచ్చే జబ్బులకు ప్రత్యేకంగా క్లినిక్స్ ఏర్పాటు చేసి పాపం వాళ్ళు గంటలు గంటలు డబ్బులు అడుక్కోవడం కోసము, ఉపాధి కోసం అక్కడక్కడ రోడ్ల మీద నిలబడతారు. కాబట్టి కొంత ఒక సామెత కూడా ఉంటుంది, వాళ్ళు కనబడితే మంచి జరుగుతుందని. ఆ ట్రాఫిక్ కాడ అక్కడక్కడ కొంచెం. సో ఇప్పుడు సీఎం గారు ట్రాఫిక్ కాడ కూడా వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళ ద్వారా ట్రాఫిక్ నిబంధనలు కూడా పెట్టబోతున్నారు. ఎవ్వరూ పనికి రారు అనేటోళ్ళు లేరు. అందరూ ఏదో ఒక రూపంలో ఏదో ఒక పనులలో తప్పకుండా పనికొచ్చేది. అది మనకు ఆలోచించే తీరు ఉండాలి. ఎలా వీళ్ళని ఎంకరేజ్ చేయాలనేది ఇటు ప్రభుత్వం కానీ, ఇటు సామాజికవేత్తలు కానీ, ఎన్జిఓస్ కానీ, అక్కడక్కడ పనిచేసే ఉద్యోగులు కానీ తప్పకుండా ఆ పిల్లలలో ఉన్నటువంటి టాలెంట్ను, అక్కడ ఉండేటువంటి మరి డిజేబుల్ పర్సన్స్కు ఉండేటువంటి ఆ యొక్క గొప్పతనాన్ని, వాళ్ళు ఎందులో రాణించగలుగుతారు అనేటువంటిది కూడా బయటికి తీసి వాళ్ళని ప్రోత్సహిస్తే తప్పకుండా గొప్పగా రాణించగలుగుతారు. ఇక్కడ ఉన్నటువంటి మీరందరూ కూడా ఆత్మస్థైర్యంతో ముందుకు అడుగేయండి. ఆత్మస్థైర్యం లేకుంటే నేనైనా ఏం చేయలేను, ఇగో మన చైర్మన్ గారు కూడా ఏం చేయలేరు, ఎవ్వరు కూడా ఏం చేయలేము. కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు తప్పు లేకున్నా కొన్ని బండలేస్తుంటే మనం బాధపడతా ఉంటాం. కానీ అది ఆ క్షణం వరకు బాధపడి తర్వాత అది వదిలేసి మన దారిలో మనం వెళ్ళాలి. మనం ఎంచుకున్న దారి కరెక్ట్ దారి అయితే తప్పకుండా సక్సెస్ అవుతారు మీరు. కాబట్టి కష్టపడండి, ఇష్టంతో కష్టపడండి, ఈ అంగవైకల్యాన్ని జయించండి. అప్పుడు మీరు ఖచ్చితంగా ప్రపంచాన్ని జయిస్తారు. ప్రపంచం మీకోసం మీ గురించి మాట్లాడుకుంటది. నేను ఎవరో పాకిస్తాన్ అమ్మాయి గురించి ఆమె వీల్ చైర్లలో యూట్యూబ్లలో వస్తా ఉంటాయి. నేను ఇట్లాంటి స్టోరీస్ అప్పుడప్పుడు చూస్తా ఉంటారే, ఏంటిది ఈమె ఇట్లా కుర్చీలో కూర్చొని మాట్లాడుతుందంటే ఆమె స్టోరీ చూస్తే చాలా చక్కగా ఉంది, అన్నీ ఉన్నాయి. కూర్చున్నది ఏంది అంటే పెళ్లి చేసుకుంటే వాడు పెళ్లి చేసుకున్నాడు వెళ్ళిపోయాడు, మధ్యలో తల్లిదండ్రులు వెళ్ళిపోయారు, వదిలిపెట్టారు, అందరూ వదిలిపెట్టారు. కానీ ఆమె ఆత్మస్థైర్యంతో వాళ్ళ ప్రపంచానికి ఒక గొప్ప మోటివేటర్ గా, అంటే మోటివేషన్ చేస్తుంది. నా వైకల్యాన్ని నేను ఇట్లా జయించి నేను ఇంతమందికి మాట్లాడగలుగుతున్నా అంటే అట్లాంటివి కూడా మనకు ఇన్స్పిరేషన్ గా ఉంటాయి. సో మనం అందరం కూడా ఈ సమాజానికి అవసరం, మనకు మన అవసరం ఈ సమాజానికి ఏదో ఒక రూపంలో తప్పకుండా ఉంటది. కాబట్టి మీరందరూ కూడా ఐక్యంగా ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయాలని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకుంటూ పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు, నమస్కారాలు.